అందరికీ నమస్కారం. ఈరోజు dhanussu rasi వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేయండి. నమస్కారం. dhanussu rasi వారందరికీ ఈరోజు శుభదినం కాగలదని ఆకాంక్షిస్తూ ఈరోజు మీ ఫలితాలను వివరంగా తెలుసుకుందాం. ఈనాటి మీ దినఫలాలు కేవలం ఒక సాధారణ అంచనా మాత్రమే కాదు, ఇది మీ జీవిత గమనాన్ని ప్రభావితం చేసే అనేక సూక్ష్మ వివరాలను తెలియజేసే ఒక మార్గదర్శి. మీ దినచర్యలో ఎదురయ్యే సవాళ్లు, అవకాశాలు, వ్యక్తిగత ఎదుగుదల, సంబంధాలు, ఆర్థిక విషయాలు, ఆరోగ్యం మరియు ఆధ్యాత్మిక ప్రయాణం వంటి అన్ని అంశాలను స్పృశించడం ద్వారా ఈ రోజును మీరు మరింత ప్రశాంతంగా, సమర్థవంతంగా గడపడానికి కావలసిన అంతర్దృష్టిని అందించడమే మా ప్రయత్నం. మీ జీవితంలో ఎదగడానికి, ఆనందంగా ఉండటానికి, ప్రశాంతంగా జీవించటానికి ఈ సూచనలు మీకు ఉపకరిస్తాయని ఆశిస్తున్నాము. ఈ రోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీరామచంద్రుడి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి. శ్రీరాముని ఆశీస్సులతో dhanussu rasi వారికి ఈ రోజు ఎలాంటి ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు విశ్లేషిద్దాం. ఈ రోజు విద్యార్థులకు అద్భుతమైన రోజుగా చెప్పవచ్చు. మీరు ఎంతో కాలంగా అర్థం చేసుకోలేకపోయిన సంక్లిష్ట విషయాలపై మీకు పూర్తి స్పష్టత లభిస్తుంది. కొత్త విషయాలను నేర్చుకోవటానికి, పరిశోధనలు చేయటానికి ఇది సరైన సమయం. మీ గురువుల సహాయం, స్నేహితుల ప్రోత్సాహంతో మీరు అనుకున్న దానికంటే ఎక్కువ విజయాలు సాధిస్తారు. మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. ఇది మీ చదువులో గణనీయమైన పురోగతికి దారితీస్తుంది. అయితే కొన్నిసార్లు అలసత్వం మిమ్మల్ని ఆవరించవచ్చు. ముఖ్యంగా మీకు ఇష్టం లేని సబ్జెక్టుల విషయంలో ఏకాగ్రత లోపించే అవకాశం ఉంది. చిన్న చిన్న అశ్రద్ధల వల్ల పరీక్షలలో మార్కులను కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి మరింత శ్రద్ధ వహించి మీ లక్ష్యాలపై దృష్టి సారించడం చాలా అవసరం. ఆర్థిక పరంగా ఈ రోజు dhanussu rasi వారికి చాలా సానుకూలంగా ఉంటుంది. ఊహించని ధనలాభాలు కానీ, పాత బకాయిలు తిరిగి రావడం కానీ జరగవచ్చు. ఏదైనా పెట్టుబడులు పెట్టడానికి లేదా కొత్త ఆర్థిక ప్రణాళికలను ప్రారంభించటానికి ఇది చాలా మంచి సమయం. మీ తెలివైన నిర్ణయాలు దీర్ఘకాలంలో మీకు లాభాలను తెచ్చిపెడతాయి. మీ ఆర్థిక స్థితి పటిష్టపడటానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. అయితే తొందరపాటుతో చేసే కొన్ని ఖర్చులు మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేయవచ్చు. అవసరం లేని వస్తువుల కొనుగోలుకు దూరం ఉండటం మంచిది. ముఖ్యంగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టేటప్పుడు నిపుణుల సలహాలు తీసుకోవడం మర్చిపోవద్దు. లేకపోతే చిన్నపాటి నష్టాలను చవిచూసే అవకాశం ఉంది. కుటుంబ సభ్యులతో అనుబంధం ఈ రోజు మరింత బలపడుతుంది. ఇంటి వాతావరణం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. ముఖ్యంగా పెద్దల ఆశీస్సులు మీకు ఎంతో శక్తినిస్తాయి.
ఏదైనా శుభకార్యాలు గురించి చర్చలు జరగవచ్చు లేదా చిన్నపాటి గృహోత్సవం వంటి కార్యక్రమాలు నిర్వహించబడవచ్చు. ఇది అందరిలో ఉత్సాహాన్ని నింపుతుంది. బంధువులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. అయితే చిన్న చిన్న విషయాలపై వాదనలు జరిగే అవకాశం ఉంది. మీ మాట తీరులో కాస్త సంయమనం పాటిస్తే అనవసరమైన గొడవలను నివారించవచ్చు. ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య ఏదైనా అభిప్రాయ భేదాలు వస్తే ఓర్పుతో పరిష్కరించడానికి ప్రయత్నించండి. స్నేహితులతో మీ బంధం ఈరోజు మరింత బలపడుతుంది. వారితో కలిసి సరదాగా గడపడానికి, చిన్నపాటి విహారయాత్రలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. మీ మిత్రులు మీకు అన్నింటా మద్దతుగా నిలుస్తారు. వారి నుండి విలువైన సలహాలు కూడా పొందుతారు. పాత స్నేహితులను కలవడం ద్వారా గత స్మృతులను నెమరు వేసుకుంటారు. ఇది మీకు ఎంతో సంతోషాన్నిస్తుంది. కొత్త స్నేహాలు కూడా ఏర్పడతాయి. అవి భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి. అయితే ఒక మిత్రునితో చిన్నపాటి అపార్థం తలెత్తే అవకాశం ఉంది. వారి మాటలను తప్పుగా అర్థం చేసుకోకుండా స్పష్టమైన సంభాషణ ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలి. లేకపోతే తాత్కాలికంగా మీ మధ్య దూరం పెరిగే అవకాశం ఉంది. దాంపత్య జీవితం ఈరోజు ఎంతో రొమాంటిక్గా, ఆనందంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధం ఏర్పడుతుంది. ఇద్దరూ కలిసి భవిష్యత్ ప్రణాళికలు వేసుకుంటారు. ఇది మీ బంధాన్ని మరింత బలపరుస్తుంది. చిన్న చిన్న బహుమతులు లేదా కలిసి చేసే పనులు మీ మధ్య ప్రేమను పెంచుతాయి. ఒకరికొకరు మద్దతుగా నిలుస్తూ ముందుకు సాగుతారు. కొన్ని సందర్భాలలో బాహ్య వ్యక్తుల జోక్యం వల్ల చిన్నపాటి అపార్థాలు తలెత్తవచ్చు. మీ భాగస్వామిపై నమ్మకం ఉంచడం ద్వారా ఈ సమస్యలను అధిగమించవచ్చు. మీ మధ్య ఏదైనా విభేదాలు వస్తే మూడో వ్యక్తికి అవకాశం ఇవ్వకుండా మీరే పరిష్కరించుకోవడం మంచిది. ఆరోగ్య విషయంలో ఈరోజు ధనస్సు రాశివారికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు శక్తివంతంగా, ఉత్సాహంగా ఉంటారు. చిన్నపాటి అనారోగ్యాలు కూడా త్వరగా నయమవుతాయి. వ్యాయామం, యోగా వంటివి చేయడం వల్ల మీ ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. ఆహార నియమాలు పాటించడం ద్వారా అజీర్తి వంటి సమస్యలను నివారించవచ్చు. మీ మానసిక ఆరోగ్యం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. అయితే పని ఒత్తిడి వల్ల చిన్నపాటి తలనొప్పి, అలసట వంటివి మిమ్మల్ని బాధిస్తాయి. సరైన నిద్ర లేకపోవడం వల్ల ఆరోగ్య సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి మీ దినచర్యలో విశ్రాంతికి తగిన సమయం కేటాయించడం, కంటినిండా నిద్రపోవడం చాలా ముఖ్యం. అధికారులతో మీ సంబంధాలు ఈరోజు చాలా సానుకూలంగా ఉంటాయి. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. పై అధికారుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మీ దరఖాస్తులు లేదా పెండింగ్లో ఉన్న పనులు వేగవంతమవుతాయి. ప్రభుత్వ సంబంధిత పనులు సులభంగా పూర్తవుతాయి. కొత్త బాధ్యతలను స్వీకరించడానికి ఇది సరైన సమయం. అయితే కొన్ని సందర్భాలలో మీ పనితీరుపై చిన్నపాటి విమర్శలు ఎదురుకావచ్చు. వాటిని నిర్మాణాత్మకంగా స్వీకరించి మీ లోపాలను సరిదిద్దుకోవడానికి ప్రయత్నించండి. అధికారి వర్గంతో వ్యవహరించేటప్పుడు సహనం, వినయం ప్రదర్శించడం ద్వారా అనవసరమైన ఘర్షణలను నివారించవచ్చు.
ఆధ్యాత్మికంగా ఈ రోజు మీకు ఎంతో అనుకూలంగా ఉంటుంది. మీరు ధ్యానం, పూజలు, ప్రార్థనల పట్ల ఆసక్తి చూపుతారు. దేవాలయ సందర్శనలు లేదా పుణ్యక్షేత్రాలకు వెళ్లడానికి అవకాశాలు లభిస్తాయి. లోతైన ఆధ్యాత్మిక అనుభవాలను పొందవచ్చు. ఇది మీకు మానసిక శాంతిని, అంతర్గత శక్తిని ప్రసాదిస్తుంది. మీలో దైవచింతన పెరుగుతుంది. కొన్నిసార్లు ఆధ్యాత్మిక విషయాలపై మీకు సందేహాలు తలెత్తవచ్చు లేదా మీ విశ్వాసం కాస్త తగ్గవచ్చు. మీ మనసులో అశాంతి చోటు చేసుకోవచ్చు. అలాంటి సమయంలో పెద్దల సలహాలు తీసుకోవడం లేదా ఆధ్యాత్మిక గురువులతో చర్చించడం ద్వారా మీరు స్పష్టత పొందవచ్చు. ఈ రోజు మీరు సాధారణం కంటే ఎక్కువ ఆనందాన్ని, సంతృప్తిని అనుభవిస్తారు. చిన్న చిన్న విజయాలు, కుటుంబ సభ్యులతో గడిపే సమయం, స్నేహితులతో సంభాషణలు మీకు ఎంతో సంతోషాన్నిస్తాయి. మీ ముఖంలో చిరునవ్వు చెదరదు. సామాజిక కార్యక్రమాలలో పాల్గొని ఆనందంగా గడుపుతారు. మీ చుట్టూ ఉన్న వాతావరణం ఉత్సాహంగా ఉంటుంది. అయితే కొన్నిసార్లు చిన్నపాటి ఆందోళనలు మీ ఆనందాన్ని తాత్కాలికంగా తగ్గించవచ్చు. ఏదో తెలియని అసంతృప్తి మిమ్మల్ని వెంటాడవచ్చు. వాటిని పట్టించుకోకుండా సానుకూల దృక్పథంతో ముందుకు సాగడం ద్వారా మీరు నిజమైన ఆనందాన్ని పొందవచ్చు. కార్యాలయంలో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. కొత్త ప్రాజెక్టులను చేపట్టడానికి, మీ సృజనాత్మకతను ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. సహోద్యోగుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. మీ ఆలోచనలు ప్రశంసించబడతాయి. పదోన్నతికి లేదా జీతభత్యాల పెరుగుదలకు సంబంధించిన సానుకూల వార్తలు వినే అవకాశం ఉంది. మీరు పట్టుదలతో పనిచేస్తే ఖచ్చితంగా విజయం సాధిస్తారు. అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల మీరు అలసిపోవచ్చు. ఆఫీసు రాజకీయాలు మిమ్మల్ని కొద్దిగా కలవరపెట్టవచ్చు. అలాంటి పరిస్థితుల్లో మీ పనిపై దృష్టి పెట్టడం, అనవసరమైన విషయాల్లో తలదూర్చకుండా ఉండటం మంచిది. ఈ రోజు మీరు వివిధ కార్యక్రమాలలో పాల్గొంటారు. సామాజిక కార్యక్రమాలు, కుటుంబ వేడుకలు లేదా వృత్తిపరమైన సమావేశాలలో క్రియాశీలకంగా పాల్గొనడం ద్వారా మీరు కొత్త పరిచయాలను ఏర్పరచుకుంటారు. మీ సమయపాలన, నిర్వహణ నైపుణ్యాలు ప్రశంసలందుకుంటాయి. మీరు నిర్వహించే కార్యక్రమాలు విజయవంతంగా పూర్తవుతాయి. ఇది మీకు సంతృప్తినిస్తుంది. కొన్ని కార్యక్రమాలలో చివరి నిమిషంలో మార్పులు లేదా చిన్నపాటి ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఇది మీకు అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ముందస్తు ప్రణాళికలు వేసుకోవడం ద్వారా ఇటువంటి సమస్యలను అధిగమించవచ్చు. క్రీడలు, వ్యాయామం పట్ల ఆసక్తి పెరుగుతుంది. మీరు ఏదైనా క్రీడలలో పాల్గొంటే ఈ రోజు మీ ప్రదర్శన మెరుగ్గా ఉంటుంది. కొత్త క్రీడలను నేర్చుకోవడానికి లేదా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఇది మంచి సమయం. శారీరక శ్రమ చెయ్యడం వల్ల మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మానసిక ఉల్లాసం లభిస్తుంది. అయితే చిన్నపాటి గాయాలు లేదా కండరాల నొప్పులు వచ్చే అవకాశం ఉంది. సరైన వార్మప్ లేకుండా వ్యాయామం చేయడం వల్ల ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీ శరీరంపై శ్రద్ధ వహించాలి.
సాధారణంగా ఈ రోజు మీరు గొడవలకు దూరంగా ఉంటారు. ఏవైనా అభిప్రాయ భేదాలు తలెత్తినా వాటిని శాంతియుతంగా పరిష్కరించుకోవడానికి ప్రయత్నిస్తారు. మీ సహనం, రాజీ ధోరణి వల్ల పెద్ద సమస్యలు కూడా సులభంగా పరిష్కారమవుతాయి. మీ మాట తీరులో వినయం ప్రదర్శించడం వల్ల ఇతరులతో సత్సంబంధాలు కొనసాగించగలుగుతారు. అయితే కొన్నిసార్లు అనవసరమైన విషయాలపై వాదోపవాదాలు చోటు చేసుకోవచ్చు. మీ పట్ల ఇతరులు అనుచితంగా వ్యవహరించడం వల్ల కోపం రావచ్చు. అలాంటి సమయంలో మీ భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలి. తొందరపడి మాట్లాడకపోవడం మంచిది. ఈ రోజు మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థిక వ్యవహారాలలో పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు ప్రయాణాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మీ ఆరోగ్య విషయంలో కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా తగిన శ్రద్ధ వహించాలి. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు అన్ని కోణాలను ఆలోచించుకోవడం శ్రేయస్కరం. అనవసరమైన ఆందోళనలు లేదా అతి జాగ్రత్త వల్ల కొన్ని మంచి అవకాశాలను కోల్పోయే ప్రమాదం ఉంది. కాబట్టి వివేకంతో ఆలోచించి సమయానికి అనుగుణంగా వ్యవహరించండి. ఏదైనా తప్పులు జరిగినా వాటి నుండి గుణపాఠం నేర్చుకోవడానికి ఈ రోజు మీకు అవకాశం లభిస్తుంది. మీ తప్పులను అంగీకరించడానికి, వాటిని సరిదిద్దుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు. ఈ స్వభావం మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది. గతంలో చేసిన పొరపాట్లను విశ్లేషించుకుని భవిష్యత్తులో అలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటారు. అయితే కొన్ని సందర్భాలలో మీ తప్పులను ఇతరులపైకి నెట్టడానికి ప్రయత్నించవచ్చు లేదా మీ తప్పులను గుర్తించడానికి నిరాకరించవచ్చు. ఇది అనవసరమైన సమస్యలకు దారితీసుతుంది. నిజాయితీగా మీ తప్పులను ఒప్పుకోవడం ద్వారా మీరు గౌరవాన్ని పొందుతారు. ఈ రోజు మీరు ఎంతో ధైర్యంగా ఉంటారు. ఎదురైన సవాళ్లను ఎదుర్కోవడానికి వెనుకాడరు. కొత్త పనులను చేపట్టడానికి, రిస్కులు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీ చుట్టూ ఉన్నవారికి కూడా స్ఫూర్తినిస్తుంది. కష్టమైన పరిస్థితులలో కూడా మీరు నిలబడి పోరాడతారు. అయితే కొన్నిసార్లు మీ ధైర్యం అతివిశ్వాసంగా మారవచ్చు. ఇది తొందరపాటు నిర్ణయాలకు దారితీసుతుంది. అపరిమితమైన ధైర్యం వల్ల అనవసరమైన ప్రమాదాలను కొనితెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి వివేకంతో ఆలోచించి సమయానికి అనుగుణంగా వ్యవహరించండి. ఏదైనా తప్పులు జరిగినా వాటి నుండి గుణపాఠం నేర్చుకోవడానికి ఈ రోజు మీకు అవకాశం లభిస్తుంది. మీ తప్పులను అంగీకరించడానికి, వాటిని సరిదిద్దుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు. ఈ స్వభావం మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది. గతంలో చేసిన పొరపాట్లను విశ్లేషించుకుని భవిష్యత్తులో అలాంటివి పునరావృతం కాకుండా చూసుకుంటారు. అయితే కొన్ని సందర్భాలలో మీ తప్పులను ఇతరులపైకి నెట్టడానికి ప్రయత్నించవచ్చు లేదా మీ తప్పులను గుర్తించడానికి నిరాకరించవచ్చు. ఇది అనవసరమైన సమస్యలకు దారితీస్తుంది. నిజాయితీగా మీ తప్పులను ఒప్పుకోవడం ద్వారా మీరు గౌరవాన్ని పొందుతారు. ఈ రోజు మీరు ఎంతో ధైర్యంగా ఉంటారు.
ఎదురైన సవాళ్లను ఎదుర్కోవడానికి వెనుకాడరు. కొత్త పనులను చేపట్టడానికి, రిస్కులు తీసుకోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీ చుట్టూ ఉన్నవారికి కూడా స్ఫూర్తినిస్తుంది. కష్టమైన పరిస్థితులలో కూడా మీరు నిలబడి పోరాడతారు. అయితే కొన్నిసార్లు మీ ధైర్యం అతి విశ్వాసంగా మారవచ్చు. ఇది తొందరపాటు నిర్ణయాలకు దారితీస్తుంది. అపరిమితమైన ధైర్యం వల్ల అనవసరమైన ప్రమాదాలను కొని తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి సాహసంతో పాటు వివేకం కూడా అవసరం.
ఈ రోజు మీరు మీపై, ఇతరులపై నమ్మకాన్ని పెంచుకుంటారు. మీ స్నేహితులు, కుటుంబ సభ్యులు మీ పట్ల నమ్మకంగా వ్యవహరిస్తారు. మీరు కూడా వారిని విశ్వసిస్తారు. ప్రేమ సంబంధాలలో పరస్పర నమ్మకం పెరుగుతుంది. ఇది బంధాన్ని బలపరుస్తుంది. మీ లక్ష్యాలను సాధించగలనని మీరు బలంగా విశ్వసిస్తారు. ఆధ్యాత్మిక నమ్మకాలు కూడా పెరుగుతాయి. అయితే కొందరు వ్యక్తులు మీ నమ్మకాన్ని ఉల్లంఘించే అవకాశం ఉంది. ఇది మీకు బాధను కలిగిస్తుంది. ఇతరులను గుడ్డిగా నమ్మడం వల్ల కూడా మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి నమ్మకాన్ని ఉంచేటప్పుడు విచక్షణ పాటించడం చాలా ముఖ్యం. సమాజంలో మీ పట్ల గౌరవం పెరుగుతుంది. మీ మంచి పనులు, సేవ కార్యక్రమాలు ప్రశంసలు అందుకుంటాయి. సామాజిక సమావేశాలలో మీ మాటలకు విలువ లభిస్తుంది. మీరు ఒక నాయకుడిగా గుర్తింపు పొందడానికి అవకాశాలు ఉన్నాయి. మీ సలహాలు, సూచనలు ఇతరులకు మార్గదర్శకంగా నిలుస్తాయి. అయితే కొన్నిసార్లు చిన్నపాటి అపార్థాల వల్ల మీ ప్రతిష్టకు భంగం కలిగే అవకాశం ఉంది. కొన్ని పుకార్లు లేదా అపనిందలు మిమ్మల్ని కలవలపెట్టవచ్చు. అలాంటి సమయాల్లో సంయమనం పాటిస్తూ నిజాయితీగా వ్యవహరించడం ద్వారా మీ గౌరవాన్ని తిరిగి పొందవచ్చు. ఈ రోజు మీ వ్యవహారిక నైపుణ్యాలు మెరుగుపడతాయి. సంక్లిష్ట సమస్యలను సులభంగా పరిష్కరించడానికి మీకు మార్గాలు దొరుకుతాయి. మీ సమయ పాలన, నిర్వహణా సామర్థ్యాలు ప్రశంసలు అందుకుంటాయి. వృత్తిపరమైన జీవితంలో మీరు మరింత సమర్థవంతంగా పనిచేస్తారు. కొత్త వ్యూహాలను రూపొందించడానికి ఇది సరైన సమయం. కొన్ని సందర్భాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకోవడంలో మీరు తడబడవచ్చు. సరైన ప్రణాళిక లేకపోవడం వల్ల పనులు ఆలస్యం కావచ్చు. మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి మరింత కృషి చెయ్యండి. సాంస్కృతిక కార్యక్రమాలలో పాల్గొనడానికి ఈ రోజు మీకు అవకాశాలు లభిస్తాయి. కళలు, సంగీతం, నృత్యం వంటి వాటి పట్ల మీకు ఆసక్తి పెరుగుతుంది. మీ సంస్కృతి, సంప్రదాయాల గురించి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. పెద్దలతో కలిసి పండుగలను జరుపుకోవడానికి లేదా మతపరమైన కార్యక్రమాలలో పాల్గొనడానికి ఇది మంచి సమయం. ఇది మీకు మానసిక సంతృప్తినిస్తుంది. కొన్నిసార్లు ఆధునిక పోకడలకు అలవాటుపడి సంప్రదాయాలను నిర్లక్ష్యం చేయవచ్చు. వేరే సంస్కృతుల పట్ల అనాసక్తి చూపడం వల్ల కొత్త విషయాలు నేర్చుకునే అవకాశం కోల్పోతారు. ప్రేమ సంబంధాలలో నూతన ఉత్సాహం ఏర్పడుతుంది. మీ భాగస్వామితో శృంగారభరితమైన క్షణాలను గడుపుతారు. మీ ప్రేమ మరింత గాఢంగా మారుతుంది. ఒకరికొకరు బాగా అర్థం చేసుకుంటారు.
పెళ్లి కాని వారికి మంచి సంబంధాలు కుదిరే అవకాశాలున్నాయి. మీ ప్రియమైన వారికి మీ ప్రేమను వ్యక్తం చేయడానికి ఇది సరైన సమయం. అయితే చిన్న చిన్న అపార్థాలు లేదా అహంభావం వల్ల మీ మధ్య దూరం పెరగవచ్చు. మూడో వ్యక్తి జోక్యం వల్ల కూడా సమస్యలు తలెత్తవచ్చు. మీ భాగస్వామితో నిజాయితీగా మాట్లాడటం ద్వారా అన్ని సమస్యలను పరిష్కరించుకోవచ్చు. వృత్తిపరమైన లేదా సామాజిక సమావేశాలలో మీరు చురుకుగా పాల్గొంటారు. మీ సూచనలు, సలహాలు అందరి ప్రశంసలు పొందుతాయి. కొత్త ప్రాజెక్టుల గురించి చర్చలు జరగవచ్చు. వాటిలో మీరు కీలక పాత్ర పోషిస్తారు. నెట్వర్కింగ్ ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అవి భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి. కొన్ని సమావేశాలు నిరుపయోగంగా మారవచ్చు లేదా మీ సమయాన్ని వృధా చేయవచ్చు. అనవసరమైన చర్చల వల్ల ఫలితం ఉండకపోవచ్చు. మీ సమయాన్ని మరింత సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. మీ సృజనాత్మకత ఈరోజు ఉచ్చస్థితిలో ఉంటుంది. కొత్త ఆలోచనలు, వినూత్న ప్రణాళికలు మీకు తడతాయి. కళలు, సాహిత్యం, సంగీతం వంటి రంగాలలో ఉన్నవారికి ఇది చాలా మంచి సమయం. మీ ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. మీ హాబీలను కొనసాగించడానికి, వాటి ద్వారా ఆనందాన్ని పొందడానికి ఇది సరైన సమయం. కొన్నిసార్లు మీకు సృజనాత్మక బ్లాక్లు ఎదురుకావచ్చు లేదా మీ ఆలోచనలను సరిగ్గా వ్యక్తం చేయలేకపోవచ్చు. స్ఫూర్తి లేనట్లు అనిపించవచ్చు. అలాంటి సమయాల్లో విశ్రాంతి తీసుకోవడం, ప్రకృతితో మమేకమవ్వడం వల్ల కొత్త ఆలోచనలు తడతాయి. వ్యాపారస్తులకు, పారిశ్రామికవేత్తలకు ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, పెట్టుబడులను ఆకర్షించడానికి అవకాశాలు లభిస్తాయి. మీ వ్యాపారం విస్తరించే అవకాశముంది. కొత్త భాగస్వామ్యాలు ఏర్పడవచ్చు. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. అయితే మార్కెట్ పరిస్థితులు అస్థిరంగా ఉండవచ్చు. ఇది మీ వ్యాపారంపై ప్రభావం చూపుతుంది. పోటీ ఎక్కువగా ఉండటం వల్ల లాభాలు తగ్గే అవకాశముంది. జాగ్రత్తగా ప్రణాళికలు వేసుకుని తెలివైన నిర్ణయాలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఈరోజు మీరు గొప్ప ప్రేరణతో పనిచేస్తారు. మీ లక్ష్యాలను సాధించడానికి పట్టుదలతో కృషి చేస్తారు. మీలోని ఆత్మవిశ్వాసం, ఉత్సాహం ఇతరులకు కూడా ప్రేరణనిస్తాయి. గొప్ప ప్రాజెక్టులను చేపట్టడానికి, సవాళ్లను ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉంటారు. మీలోని సానుకూల దృక్పథం మీకు విజయాన్ని అందిస్తుంది. కొన్నిసార్లు మీరు నిరుత్సాహానికి లోనయ్యే అవకాశం ఉంది లేదా మీ ప్రేరణ తగ్గినట్లు అనిపించవచ్చు. చిన్నపాటి వైఫల్యాలు మిమ్మల్ని నిరాశపరచవచ్చు. అలాంటి సమయాల్లో మీ బలాన్ని గుర్తు చేసుకుని ముందుకు సాగాలి. ఈరోజు మీకు పర్యటనలు చేసే అవకాశం ఉంది. వ్యాపార సంబంధిత పర్యటనలు విజయవంతమవుతాయి. కుటుంబంతో కలిసి చిన్నపాటి విహారయాత్రకు వెళ్లడానికి ప్రణాళికలు వేసుకుంటారు. కొత్త ప్రదేశాలను సందర్శించడం ద్వారా మానసిక ఉల్లాసం లభిస్తుంది. ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్లడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అయితే కొన్నిసార్లు ప్రయాణాలలో చిన్నపాటి ఆటంకాలు లేదా జాప్యాలు ఎదుర్కావచ్చు. అనుకోని ఖర్చులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముందస్తు ప్రణాళికలు వేసుకోవడం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు.
ఈరోజు మీ ప్రతిభాభివృద్ధికి చాలా మంచి అవకాశం. మీరు కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తారు. వర్క్షాపులలో పాల్గొని మీ జ్ఞానాన్ని పెంచుకుంటారు. మీలోని దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి ఇది సరైన సమయం. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. మీ సామర్థ్యాలు పెరుగుతాయి. అయితే కొన్నిసార్లు మీ ప్రతిభను ప్రదర్శించడానికి అవకాశం లభించకపోవచ్చు లేదా మీలోని ప్రతిభను తక్కువ అంచనా వేయవచ్చు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి తగ్గవచ్చు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఈరోజు మీ వ్యక్తిత్వం మరింత ప్రకాశిస్తుంది. మీరు ఇతరులను ఆకర్షించేలా ఉంటారు. మీ మాట తీరు, ప్రవర్తన అందరి ప్రశంసలు పొందుతాయి. మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇది మీ బంధాలలో సానుకూల మార్పులను తెస్తుంది. మీ నాయకత్వ లక్షణాలు మెరుగుపడతాయి. అయితే కొన్నిసార్లు మీలోని అహంభావం లేదా మొండితనం ఇతరులతో మీ సంబంధాలను దెబ్బతీయవచ్చు. అనవసరమైన వాదనలకు దిగకుండా ఉండటం చాలా ముఖ్యం. ఇతరుల పట్ల దయ, గౌరవం చూపడం ద్వారా మీరు మరింత ఆదరణ పొందుతారు. గతంలో మీరు చేసిన కృషికి ఈరోజు ఫలితాలు లభిస్తాయి. మీ పనుల పట్ల మీరు సంతృప్తి చెందుతారు. గత విజయాలు మీకు మరింత ప్రోత్సాహాన్నిస్తాయి. గత అనుభవాల నుండి నేర్చుకొని భవిష్యత్తు ప్రణాళికలను మరింత పటిష్టంగా చేసుకుంటారు. మీ గత నిర్ణయాలు ఈరోజు మంచి ఫలితాలను ఇస్తాయి. అయితే కొన్నిసార్లు గత వైఫల్యాలు మిమ్మల్ని వెంటాడవచ్చు లేదా పాత తప్పులను గుర్తు చేసుకుని బాధపడవచ్చు. గతంలోని సమస్యల నుండి బయటపడటానికి సమయం పట్టవచ్చు. గతంలో జరిగిన వాటిని విశ్లేషించుకుని వాటి నుండి గుణపాఠం నేర్చుకుని ముందుకు సాగడం శ్రేయస్కరం. మీ సామాజిక సంబంధాలు ఈరోజు మరింత బలపడతాయి. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీ నెట్వర్క్ విస్తరిస్తుంది. సామాజిక కార్యక్రమాలలో పాల్గొని కొత్త వ్యక్తులను కలుస్తారు. మీ పరిచయాలు భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి. కుటుంబంలో, స్నేహితులలో మీ ప్రాధాన్యత పెరుగుతుంది. అయితే కొన్నిసార్లు కొందరు వ్యక్తులతో అపార్థాలు తలెత్తవచ్చు లేదా మీ పట్ల తప్పుడు అభిప్రాయాలు ఏర్పడవచ్చు. కొన్ని సంబంధాలు మీకు భారంగా అనిపించవచ్చు. స్పష్టమైన సంభాషణ ద్వారా సమస్యలను పరిష్కరించుకోవాలి. అనవసరమైన బంధాలకు దూరంగా ఉండాలి. ఈ రోజు మీరు వ్యక్తిగత అభివృద్ధిపై దృష్టి సారిస్తారు. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నిస్తారు. స్వీయ అవగాహన పెరుగుతుంది. మీ బలహీనతలను తెలుసుకుని వాటిని అధిగమించటానికి కృషి చేస్తారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అయితే కొన్నిసార్లు మార్పులను స్వీకరించటానికి మీరు సంకోచించవచ్చు లేదా పాత అలవాట్లను వదిలించుకోవడం కష్టంగా అనిపించవచ్చు. స్వీయ అభివృద్ధికి ఆటంకాలు ఎదురుకావచ్చు. పట్టుదలతో ముందుకు సాగితే విజయం మీదే.
మీ వ్యక్తిగత సంక్షేమం పట్ల ఈరోజు మీరు ఎక్కువ శ్రద్ధ చూపుతారు. మీ ఆరోగ్యం, శారీరక, మానసిక శ్రేయస్సుపై దృష్టి సారిస్తారు. సరైన ఆహారం, వ్యాయామం, విశ్రాంతి తీసుకోవడం ద్వారా మీరు ఆరోగ్యంగా, ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సభ్యుల సంక్షేమం పట్ల కూడా శ్రద్ధ వహిస్తారు. అయితే కొన్నిసార్లు ఇతరుల సమస్యలు మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యవచ్చు. వ్యక్తిగత సంక్షేమం పట్ల తగినంత శ్రద్ధ చూపకపోవడం వల్ల చిన్నపాటి ఇబ్బందులు ఎదురుకావచ్చు. మీ ప్రాధాన్యతలను గుర్తించి వాటిపై దృష్టి పెట్టడం ముఖ్యం. వృత్తి జీవితంలో ఈ రోజు మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులను చేపట్టడానికి, మీ ప్రతిభను ప్రదర్శించడానికి ఇది సరైన సమయం. పదోన్నతికి సంబంధించిన వార్తలు వినే అవకాశం ఉంది. మీ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. సహోద్యోగుల నుండి పూర్తి సహకారం లభిస్తుంది. అయితే పని ఒత్తిడి ఎక్కువగా ఉండటం వల్ల మీరు అలసిపోవచ్చు. ఆఫీసు రాజకీయాలు మిమ్మల్ని కొద్దిగా కలవరపెట్టవచ్చు. ఉద్యోగంలో అసంతృప్తి ఏర్పడవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఓర్పుతో వ్యవహరిస్తూ మీ లక్ష్యాలపై దృష్టి పెట్టడం ద్వారా మీరు విజయం సాధిస్తారు. మీ మనోభావాలు ఈ రోజు స్థిరంగా, ప్రశాంతంగా ఉంటాయి. మీరు సానుకూల ఆలోచనలతో ఉంటారు. ఇతరుల పట్ల సానుభూతిని ప్రదర్శిస్తారు. మీ భావోద్వేగాలను నియంత్రించుకోగలుగుతారు. ఆనందం, సంతృప్తి మీలో కనిపిస్తాయి. కుటుంబంలో, పనిలో ప్రశాంతమైన వాతావరణం నెలకొంటుంది. అయితే కొన్నిసార్లు చిన్నపాటి విషయాలకు చిరాకు పడవచ్చు లేదా మూడ్ స్వింగ్స్ ఎదురుకావచ్చు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకోలేకపోవడం వల్ల చిన్నపాటి ఇబ్బందులు తలెత్తవచ్చు. మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ధ్యానం లేదా యోగా సాధన చెయ్యడం మంచిది. ఈ రోజు మీరు మానసిక శాంతిని అనుభవిస్తారు. ఇంటి వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఇతరులతో సామరస్యంగా వ్యవహరిస్తారు. మీ అంతర్గత శాంతి పెరుగుతుంది. ఇది మీ చుట్టూ ఉన్నవారికి కూడా మంచి అనుభూతినిస్తుంది. ధ్యానం, యోగా వంటివి చెయ్యడం ద్వారా మీరు మరింత ప్రశాంతంగా ఉంటారు. అయితే కొన్నిసార్లు బయటి ప్రపంచంలోని గందరగోళం మీ శాంతికి భంగం కలిగించవచ్చు. కొన్ని విషయాలు మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. అలాంటి సమయాల్లో మీ ఆలోచనలను నియంత్రించుకోవడం, సానుకూలంగా ఉండటం చాలా ముఖ్యం. మీ సంకల్పశక్తి ఈ రోజు చాలా బలంగా ఉంటుంది. మీరు ఏ పనిని చేపట్టినా దానిని పూర్తి చేసే వరకు విశ్రమించరు. మీ లక్ష్యాలను సాధించడానికి పట్టుదలతో కృషి చేస్తారు. మీలోని దృఢ సంకల్పం మిమ్మల్ని విజయపథంలో నడిపిస్తుంది. ఇది కొత్త ప్రాజెక్టులను చేపట్టడానికి మంచి సమయం. అయితే కొన్నిసార్లు మీ సంకల్పం బలహీనపడవచ్చు లేదా మధ్యలో పనులను ఆపివేయాలనే ఆలోచన రావచ్చు. చిన్నపాటి అడ్డంకులు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. స్వీయ ప్రేరణ ద్వారా మీరు మీ లక్ష్యాలను సాధించగలుగుతారు. ఈ రోజు మీరు నెట్వర్కింగ్లో చాలా చురుకుగా ఉంటారు. కొత్త వ్యక్తులను కలుస్తారు. మీ పరిచయాలను విస్తరించుకుంటారు.
వృత్తిపరమైన లేదా సామాజిక సమావేశాలలో పాల్గొని కొత్త అవకాశాలను సృష్టిస్తారు. మీ పరిచయాలు భవిష్యత్తులో మీకు ఎంతో ఉపయోగపడతాయి. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. అయితే కొన్నిసార్లు మీ నెట్వర్కింగ్ ప్రయత్నాలు ఆశించిన ఫలితాలను ఇవ్వకపోవచ్చు. కొన్ని పరిచయాలు కేవలం ఉపరితలంగా ఉండవచ్చు. నిజమైన సంబంధాలను పెంపొందించుకోవడానికి ప్రయత్నించండి. ఏవైనా చట్టపరమైన సమస్యలు ఉంటే వాటి పరిష్కారానికి ఈరోజు మీకు మంచి అవకాశాలు లభిస్తాయి. నిపుణుల సలహాలు తీసుకోవడం ద్వారా మీరు సరైన మార్గాన్ని ఎంచుకుంటారు. పాత వివాదాలు పరిష్కారమయ్యే అవకాశం ఉంది. న్యాయపరమైన విషయాలలో మీకు అనుకూలమైన తీర్పు లభించవచ్చు. అయితే కొన్నిసార్లు చట్టపరమైన వ్యవహారాలలో జాప్యం జరగవచ్చు లేదా ఊహించని ఖర్చులు ఎదురుకావచ్చు. చిన్నపాటి వివాదాలు కోర్టు వరకు వెళ్లే ప్రమాదం ఉంది. అటువంటి పరిస్థితుల్లో జాగ్రత్తగా వ్యవహరించడం, నిపుణుల సలహాలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఈ రోజు కూడా మీకు చిన్నపాటి పర్యటనలు చేసే అవకాశం ఉంది. బంధువులతో కలిసి సమీపంలోని ప్రదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. వ్యక్తిగతంగా లేదా వృత్తిపరంగా స్వల్పదూర ప్రయాణాలు చేయవలసి రావచ్చు. ఇవి మీకు కొత్త అనుభవాలను, ఆనందాన్ని ఇస్తాయి. మీ మనస్సును ప్రశాంతపరుస్తాయి. అయితే కొన్నిసార్లు ప్రయాణాలలో చిన్నపాటి ఆటంకాలు లేదా అకాల వర్షం వంటివి మీకు అసౌకర్యాన్ని కలిగిస్తాయి. సామాను విషయంలో జాగ్రత్త అవసరం. ముందస్తు ప్రణాళికతో ఇబ్బందులను అధిగమించవచ్చు. ఇంటి సంస్కరణలు లేదా మరమ్మత్తు పనులు చేపట్టడానికి ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీ ఇంటిని అందంగా, సౌకర్యవంతంగా మార్చుకోవడానికి ప్రణాళికలు వేసుకుంటారు. కొత్త వస్తువులను కొనుగోలు చేయడానికి లేదా ఇంటి అలంకరణను మార్చడానికి ఇది సరైన సమయం. మీ ఇంటికి కొత్త రూపాన్ని తీసుకురావడం ద్వారా మీకు సంతోషం లభిస్తుంది. అయితే కొన్నిసార్లు ఇంటి మరమ్మత్తు పనులలో ఊహించని ఖర్చులు లేదా జాప్యాలు ఎదురుకావచ్చు. కార్మికులతో చిన్నపాటి వివాదాలు తలెత్తవచ్చు. ముందస్తు ప్రణాళిక, బడ్జెట్ రూపకల్పన ద్వారా ఇబ్బందులను నివారించవచ్చు. మీ పని ఒత్తిడిని ఈ రోజు మీరు సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు. ఎన్ని పనులున్నా వాటిని ప్రశాంతంగా, సమయానికి పూర్తి చేస్తారు. మీ నిర్వహణ నైపుణ్యాలు ప్రశంసలు అందుకుంటాయి. ఒత్తిడిలో కూడా మీరు ఉత్తమ ఫలితాలను సాధిస్తారు. అయితే పనిభారం ఎక్కువగా ఉండటం వల్ల శారీరక, మానసిక అలసట ఎదురుకావచ్చు. సరైన విశ్రాంతి లేకపోవటం వల్ల ఆరోగ్యం దెబ్బతినవచ్చు. పనికి, విశ్రాంతికి మధ్య సమతుల్యత పాటించటం చాలా ముఖ్యం.
ఆధ్యాత్మిక యాత్రలు చేయడానికి ఈ రోజు మీకు అవకాశాలు లభిస్తాయి. పుణ్యక్షేత్రాలను సందర్శించడం ద్వారా మానసిక శాంతిని పొందుతారు. మీ ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. లోతైన ధ్యాన అనుభవాలను పొందుతారు. ఇది మీ ఆత్మవిశ్వాసాన్ని బలపరుస్తుంది. మీలోని దైవ చింతనను పెంపొందిస్తుంది. కొన్నిసార్లు ఆధ్యాత్మిక యాత్రలలో అవాంతరాలు లేదా అనుకోని అడ్డంకులు ఎదురుకావచ్చు. మీ మనస్సు అస్థిరంగా ఉండటం వల్ల ధ్యానంపై దృష్టి సారించలేకపోవచ్చు. ఓర్పుతో ముందుకు సాగితే అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. ఈరోజు కళల పట్ల మీ ఆసక్తి పెరుగుతుంది. మీరు పాడుకోవటం, చిత్రాలు గీయటం, నృత్యం చేయటం లేదా ఏదైనా సృజనాత్మక రంగంలో మీ ప్రతిభను ప్రదర్శించడానికి అవకాశాలు లభిస్తాయి. కొత్త హాబీలను నేర్చుకోవటానికి ఇది మంచి సమయం. మీ సృజనాత్మకతకు తగిన గుర్తింపు లభిస్తుంది. అయితే కొన్నిసార్లు మీకు స్ఫూర్తి లేనట్లు అనిపించవచ్చు లేదా మీలోని కళాత్మక ప్రతిభను తక్కువ అంచనా వేయవచ్చు. విమర్శలు మిమ్మల్ని నిరుత్సాహపరచవచ్చు. మీ ప్రతిభను నమ్మి ముందుకు సాగండి. మీ ఇంట్లో లేదా బంధువుల ఇళ్లను శుభకార్యాలు జరగవచ్చు. పెళ్లి, గృహప్రవేశం, నామకరణం వంటి వేడుకలలో మీరు పాల్గొంటారు. ఇవి మీకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. శుభవార్తలు వినే అవకాశం ఉంది. అయితే కొన్నిసార్లు శుభకార్యాల నిర్వహణలో చిన్నపాటి అవాంతరాలు లేదా జాప్యాలు ఎదురుకావచ్చు. అనుకోని ఖర్చులు మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. ప్రణాళికాబద్ధంగా వ్యవహరించడం ద్వారా ఇబ్బందులను అధిగమించవచ్చు. ఈరోజు ధనస్సు రాశివారికి అదృష్ట సంఖ్య 3. ఈరోజు ధనస్సు రాశివారికి అదృష్ట రంగు పసుపు. పరిహారం: ఈరోజు మీరు విష్ణువును పూజించటం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. విష్ణు సహస్రనామం పఠించటం చాలా మంచిది. పేదనకు అన్నదానం చెయ్యటం, పసుపు రంగు వస్త్రాలను దానం చెయ్యటం వల్ల అదృష్టం కలుగుతుంది. సూర్య భగవానుడికి నమస్కరించటం ద్వారా మీ ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మంత్రం: ఓం శ్రీ గురువే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించటం ద్వారా మీ రోజు మరింత సానుకూలంగా మారుతుంది. ఈ రోజు మీరు ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. శుభం భూయాత్.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చెయ్యండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి.